కాకినాడ జిల్లా తునిలో కార్తీక పౌర్ణమి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ప్రజాపిత బ్రహ్మకుమారిస్ ఆధ్వర్యంలో జ్వాల తోరణాన్ని భక్తి శ్రద్ధలతో మధ్య భక్తుల సమక్షంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు వెలిగించారు. అనంతరం భక్తులు భక్తి శ్రద్ధలతో నమస్కరించి హారతులను స్వీకరించారు. లక్ష దీపకాంతులతో తుని ఓం శాంతి భవనం దేదీప్యమానంగా వెలిగింది. కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది మంతెన సూర్యనారాయణరాజు, బ్రహ్మకుమారి బీకే మాధవీలత, టి రామకృష్ణ, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పొందాలా, మనమందరూ కూడా ప్రశాంతమైన జీవితాన్ని జీవించాలా, ఈ సమాజం అన్ని రకాలుగా ప్రశాంతంగా ఉండాలంటే ఒక గొప్ప కార్యక్రమం ఈ కార్యక్రమం. మరి నేను గత రెండు సంవత్సరాల నుంచి కూడా మరి మేము మా కుటుంబ సభ్యులందరం కూడా సుమారు మూడు నాలుగు వందల మంది మౌంట్ ఆబు వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఆధ్యాత్మికంగా ఏ విధంగా జీవించాలా, అదే మెడిటేషన్ అంటే ఏంటి, యోగా అనేటువంటి ఏంటి, దానివల్ల మనం ఎటువంటి మన దేహానికి లబ్ధి చేకూరుతుంది, మన ఆరోగ్యపరంగా కానీ ఆలోచన పరంగా కానీ ఇవన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. మరి మాత వ్యాఖ్య చెప్పినట్టుగా ఈ యొక్క కార్తీక మాసం యొక్క విశిష్టత, ఆ దీపారాధన కార్యక్రమం అనేది మరి ఎంత పవిత్రమైందో కూడా మనకి చాలా వివరంగా చెప్పడం జరిగింది. మరి మనమందరం కూడా వివిధ రంగాల్లో వివిధ రకాలుగా మనం జీవితాలు గడుపుతుంటాం. ప్రతి వ్యక్తికి ప్రతి జీవితంలో ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, వ్యవసాయ పరంగా కావచ్చు, ఒక గృహిణిగా కావచ్చు, అనేకటువంటి శతమైనటువంటి సమస్యలతో మన అనేకమైన ఆలోచనలతో మనం జీవిస్తుంటాం. అవన్నింటిని కూడా మనం పక్కన పెట్టి మనం పరిపూర్ణమైన ఆలోచన, పది మందికి ఉపయోగపడే ఆలోచన, ఈ సమాజానికి ఉపయోగపడే ఆలోచన, మన కుటుంబానికి ఉపయోగపడే ఆలోచన ఆలోచించాలనుకున్నప్పుడు, అటువంటి ఆలోచన మనకు రావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా భగవద్జ్ఞానం. ఆ భగవద్జ్ఞానం అంటే మనం మెడిటేషన్. ఆ మెడిటేషన్ ద్వారా మనం ఏకాగ్రత సాధించుకోవాలి.